రైట్, నిన్న కాంగ్రెస్ ఒక కార్యక్రమం చేసింది. నిన్న ఒక ఫేక్ ఫోటోని బాగా సర్క్యులేట్ చేసారు. నిజంగా వీళ్ళకి బుద్ధి ఉందా లేదా, లేకపోతే ఈ కాంగ్రెస్ వాళ్ళకు ఈ ఫేక్ అలవాటు ఏందో అర్థం కాదు. సలీం ఫేక్ల కంటే చాలా దారుణంగా తయారైపోయారు. గతంలో ఆ బీజేపీ చేస్తున్న ఇట్లాంటి కార్యక్రమాలు ఇప్పుడు బీజేపీని మించిపోయింది ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ గతంలో మోడీ ఆడికిడికి పోతుండే, రకరకాల కార్యక్రమాలు చేస్తుండే, శిల్కను పట్టుకుంటుండే, ఆవును పట్టుకుంటుండే, యోగాలు చేస్తుండే, రకరకాల వీడియోలు కిందంగా మీదంగా పెట్టి ఆ సముద్ర తీరానికి పోయి చెత్తనేరి అల్లేస్తుండే, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండే. ఎందుకంటే ఇవన్నీ వైరల్ చేసుకోవడానికి, ఇవన్నీ బాగా అది చేసేయడానికి. సేమ్ ఇదే పాలసీని ఇప్పుడు రాహుల్ గాంధీ చేస్తూ ఉన్నాడు. రాహుల్ గాంధీ ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. అరే ప్రజలకు ఇట్లా కాదు, మనం ఫేకే చేయాలి అని చెప్పేసి మొత్తం ఫేక్ నమ్ముకుంది రాహుల్ గాంధీ బ్యాచ్. రాహుల్ గాంధీ కూడా మొన్నటి దాకా ఏం చేసిండు, ఎన్నికల ముందు దాకా జోడో యాత్రని తిరిగిండు. జోడో యాత్రని 2-3 విడతలుగా మొత్తం దేశం అంతా తిరిగిండు ఆయన. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, డోజో యాత్ర, దానికి రివర్స్ అనమాట ఇది. డోజో యాత్ర అని చెప్పేసి ఈ కరాటే కుంగ్ఫు గిల్ చేస్తారు చూసినావా, ఆ ఏషం వేసుకొని తిరుగుతూ ఉన్నాడు ఆడిడ. మనమననే స్టార్ట్ చేసిండు. తర్వాత ఏం చేస్తాడు, ఈ డోలో యాత్ర చేస్తాడు. ఇక ఇప్పుడు మన జోడో యాత్ర అయిపోయింది, ఇప్పుడు డోజో యాత్ర అయిపోయింది, నెక్స్ట్ డోలో యాత్ర చేస్తాడు, డోలో 650 యాత్ర చేస్తాడు. ఇక సేమ్ అట్లనే ఉన్నది ఇలా కార్యక్రమం కూడా. మొత్తం ఫేక్లను నమ్ముకొని మొత్తం పబ్లిసిటీని మాత్రమే నమ్ముకున్నారు వీళ్ళు. ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమం లేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన అరుణాచల్ ప్రదేశ్ అస్తవ్యస్తంగా ఉన్నది, వీళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి కర్ణాటక అస్తవ్యస్తంగా ఉన్నది, వీళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రము అస్తవ్యస్తంగా తయారవుతుంది. కాంగ్రెస్ అంటేనే మొత్తం సర్వనాశనం, సత్యనాశు, దోసుకొని తినడము, స్కాములు. కర్ణాటకలో చూడలే ఏం జరిగిందో, వాల్మీకి ఆ బోయల కోసం పెట్టినటువంటి డబ్బులను కూడా ఈ దుర్మార్గులు పార్టీ అవసరాల కోసం వాడుకున్నారు. ఇంత ఫేక్ బ్యాచ్. ఈ ఫేక్ బ్యాచ్ ఏం చేస్తూ ఉంది, కేసీఆర్ కనపడతలేడు అని చెప్పేసి ఒక పోస్టర్ ఫేక్. ఇది బేసిక్గా ఈ ఏమంటారు మెట్రో పిల్లర్ల మీద ఇట్లాంటి వాటికి అవకాశం ఇయ్యరు, ఫేక్ పెట్టి పెట్టిరనమాట. అసలు నాకు అర్థం కాదు. ఇక చూడండి, కాంగ్రెస్ తోక వంకర, సుప్రీం చీవాట్లు పెట్టినా మారని Congress social media, KCR missing అంటూ మార్ఫింగ్ ఫోటోల బండారం బయట పెట్టే నెటిజన్లు. వాస్తవానికి ఇది ఫేక్. అసలు నాకు అర్థం కాక అడుగుతా నేను ఇవన్నీ వార్త చదవడం కంటే కూడా, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళతో పెట్టుకుంటారు. అసలు బీఆర్ఎస్ వాళ్ళ Social Media పవర్కి వాళ్ళ దానికి బీజేపీ తట్టుకోలేకపోయింది. ఈ దేశంలో అత్యధికంగా సోషల్ మీడియాని వాడేది, రకరకాల బాట్ అకౌంట్లను వాడేది కాంగ్రెస్, మన బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీ సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి బీజేపీ పార్టీ బీఆర్ఎస్ని తట్టుకోలేకపోయింది. మనం చూసినాం, ఎంత ప్రచారం చేసినా కానీ వాళ్ళు తిప్పికొట్టగలిగిర్రు, బీజేపీకి ముచ్చెమటలు పట్టించారు. ఇక్కడ కొన్ని హ్యాండిల్స్ ఉండే తెలంగాణలో, ఆ హ్యాండిల్స్లో ఏది పడ్డా కానీ కొన్ని లక్షల మిలియన్స్ వ్యూస్ పోయేటిది, లక్షల లైక్లు వచ్చేటివి. సో అట్లాంటి హ్యాండిల్స్ తోటి బీజేపీకే ముచ్చెమటలు పట్టించారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఎందుకు ఈ చిల్లర ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
ఎందుకు చేస్తూ ఉన్నారు? ఇక్కడ బీఆర్ఎస్కు ఎవ్వరు కన్స్ట్రక్టివ్గా చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలామంది ఏమంటారు, తెలంగాణ ఉద్యమకారులు కాబట్టి తెలంగాణ మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని తిప్పికొడతా ఉంటారు. సో కాబట్టి ఇలాంటి చిల్లర ప్రయత్నాలు చేయొద్దు. ఇలాంటి చిల్లర ప్రయత్నాలు చేయడం వల్ల మీకే రేపటి నాడు అది రివర్స్ అవుతుంది. ఈ ఇంకా ఫేకులు పెట్టి మార్ఫింగ్లు చేసి, ఇంకా ఇది ఎన్నికలు అయిపోయినాయి, అంతా అయిపోయింది, ఇప్పుడు ఎన్నికలు లేవు కదా, ఇంకెందుకు ఈ కార్యక్రమం, ఎందుకు దేనికోసం ఈ దుకాణం?